విజయవాడ కోర్టు వేదికగా గురువారం చోటు చేసుకున్న ఈ వాదనలు వైసీపీ నేతల గుండెల్లో గుబులు పుట్టించాయి. మద్యం కుంభకోణం కేసులో నిందితుల బెయిల్ పిటిషన్ పై విచారణ జరుగుతుండగా సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వాదనలు పవర్ఫుల్ గా వినిపించారు. ఈ నిందితులకు బెయిల్ ఇవ్వొద్దు, స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి అని సూటిగా చెప్పారు. అంతేకాదు, ఇంకా దర్యాప్తు కొనసాగుతుంది, మరిన్ని సాక్ష్యాలు బయటికి రావచ్చు అంటూ కోర్టుకు వివరించారు. వైసీపీ నేతలు రాజ్ కసిరెడ్డి, చాణక్య, సజ్జల శ్రీధర్ రెడ్డి, వెంకటేష్ నాయుడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప లాంటి కీలక నిందితులు ఈ కేసులో ఉన్నారు. సిద్ధార్థ లూథ్రా సమర్పించిన ఆధారాలు కోర్టులో సునామీ రేపాయి. వాట్సాప్ చాట్, డబ్బు మార్పిడి రికార్డులు, మద్యం కుంభకోణంలో ఉన్న లింకులన్నీ బహిర్గతమయ్యాయి. మూడు వేల ఐదు వందల కోట్లు స్కామ్ జరిగిందని సిట్ ఆధారాలతో బయటపెట్టింది. ఈ ఆధారాలను మెజిస్ట్రేట్ ముందు ప్రవేశపెట్టిన సిద్ధార్థ లూథ్రా ఇక చాణక్య, రాజ్ కసిరెడ్డి మధ్య ఉన్న సంబంధాలపై కూడా ఆయన తూటాలు పేల్చారు. ముందే రాజ్ కసిరెడ్డి బెయిల్ తిరస్కరించబడిందని గుర్తు చేస్తూ ఇప్పుడు ఈ పరిస్థితుల్లో బెయిల్ ఇవ్వడం అంత మంచిది కాదని సూచించారు. సిద్ధార్థ లూథ్రా వాదనలు కోర్టులో మార్గం మోగుతుండగా బయట జగన్ గుండెల్లో వణుకు మొదలయ్యింది.